Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శుభానండి. సో ఫ్యాబ్రిక్స్ షేర్ చేయండి సిస్టర్ ప్లీజ్, ఫెస్టివల్స్ అని చెప్పేసి చాలామంది కంటిన్యూస్ మెసేజెస్ అండి. అండ్ అందుకని చెప్పేసి మంచి ఫ్యాబ్రిక్ షాప్ మీకు ఇంట్రడక్షన్ చేయాలని చెప్పేసి మనమైతే సెర్చ్ చేస్తుంటే మన వాసవి మార్కెట్లో మనం ఇంతకుముందు అయితే వీటితో అయితే జర్నీ చేసాము అరుణాచల ఫ్యాబ్రిక్స్. కానీ కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. ఆ గ్యాప్ కారణం వాళ్ళు ఫుల్ బిజీ ఉంటారండి. హోల్సేల్గా కానీ రిటైల్గా కానీ చాలామంది వీడియోస్తో కూడా అవసరం లేదు, చక్కగా వారికి అనేది బిజినెస్ అనేది కంటిన్యూ అవుతుంది. కానీ మన కస్టమర్లకి ఈ ఫెస్టివల్స్ అప్పుడు ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, అబ్బా ఎక్కడ బయట అడిగినా ఐదు వందలు ఆరు వందలు చెప్తున్నారు, ఏమైనా మంచి మంచి ప్రైజెస్కి రీజనబుల్ ప్రైజెస్కి ఏదైనా ఉంటే షాప్ ఇంట్రడక్షన్ చేయమంటే మళ్ళీ మనము వీరితో అనేది జర్నీ స్టార్ట్ చేసాము. Shop numbers three forty nine, three fifty, అలాగే కొత్తగా మనకి మూడు వందల నలభై ఒకటి కూడా పెట్టారండి. అరుణాచల ఫ్యాబ్రిక్స్ గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. మనకి వచ్చేసరికి ఏంటంటే వీడియోలో క్లియరెన్స్ సేల్ ఉంది, మంచి షినాన్ మెటీరియల్స్ ఉన్నాయి, మంచి ఆర్గంజా, అలానే మనకి వచ్చేసరికి మంచి స్పేస్ మెటీరియల్స్, ఇవన్నీ వీడియో అయితే సూపర్గా ఉంటుందండి.
మనం ఉన్నామండి అరుణాచల ఫ్యాబ్రిక్స్ లో and Vasavi wholesale cloth market మూడు వందల నలభై తొమ్మిది మూడు వందల యాభై మన షాప్ నెంబర్స్. అండ్ ఈ రోజు ఏంటంటే ఫ్యాబ్రిక్స్ అండ్ ఛాన్స్ ప్రైస్ లో కొన్ని మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా మనకి వచ్చరికి క్రిస్టమస్ అండ్ న్యూ ఇయర్ కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కి మనకి ఈ ఫెస్టివల్స్ టైమింగ్స్ లో మనకి ఉపయోగపడే ఫ్యాబ్రిక్స్ అయితే అతి తక్కువ ప్రైజెస్ కి మనమైతే ఇవ్వబోతున్నాము. అండ్ అవి మీకు ఏంటనేది ఇస్తాము. అండ్ అవి ఏంటనేది నేనైతే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసరికి ఇది జార్జెట్ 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 మీద ఆల్ ఓవర్ సీక్వెన్స్, గ్యాప్ అనేది ఉండదు, ఆల్ ఓవర్ సీక్వెన్స్ అయితే వస్తుంది మొత్తం అంతా కూడా.
జార్జెట్. అవునండి.
సారీ పర్పస్ అయినా long frocks and birthday purpose అయినా మీరు యూజ్ చేయొచ్చు. ఇది పట్టుకోరా sir. Okay, all over sequence మొత్తం అంతా కూడా మంచి మెటీరియల్ అండి. ఇందులో కలర్స్ చూపిద్దాము. Red, cream, black colour and pink shade and మనకి బచ్చల పండు shade, sky blue colour and grey colour and మంచి పింక్ పీచ్ కలరు విత్ మనకి వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. సో మొత్తం ఆల్మోస్ట్ టెన్ కలర్స్ ఉన్నాయా? ఆల్మోస్ట్ ఒక టెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
టెన్ కలర్స్ దాకా.
సో ఇది మనకి ఇప్పుడు ఛాన్స్ ప్రైస్ అని చెప్పారు. బయట ఎంత ప్రైస్ పడచ్చు, ఇప్పుడు మనం ఎంతకి ఇస్తున్నాం?
బయట టూ ఫిఫ్టీ, మనకైతే వన్ ఫిఫ్టీ.
వన్ ఫిఫ్టీ. మన సబ్స్క్రైబర్లకి కేవలం వన్ ఫిఫ్టీకే ఇస్తున్నారండి. బయట అయితే మనకి రెండు వందల యాభై వరకు ఈజీగా ఉంటుంది. హెవీ సీక్వెన్స్ అనమాట. కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అండి. Party wear fabrics. All colour chart అయితే మీకు అవైలబిలిటీలో ఉంది చూడండి. మనకి రెడ్, మళ్ళీ ఇంకోసారి కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Cream colour, black colour and మనకి పింక్ షేడ్, అలానే మనకి dark maroon red, sky blue, ash colour and మనకి pink peach, bottle green. So next fabric ఇంకా ఇలా ఏమేమి ఉన్నాయి మనకి ఛాన్స్ అనేది చూద్దాము. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి ఫుల్లీ జార్జెట్ మీద వస్తుందండి. కంప్లీట్ జార్జెట్ మీద బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంటుందన్నమాట. హెవీ జార్జెట్ మీద ఆల్ ఓవర్ సీక్వెన్స్. ఇదిగోండి, ఇది మనకి ఫినిషింగ్ అయితే ఇలా ఇచ్చేస్తారు. మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, బర్త్డే ఫ్రాక్స్ రెడీ చేయించుకోవచ్చు, సారీ పర్పస్ యూజ్ చేయొచ్చు, క్రాప్ టాప్స్ స్టిచ్చింగ్ చేయొచ్చు, బ్లౌజ్ పర్పస్ అన్ని విధాలుగా మీకైతే ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూద్దాము.
సో నెక్స్ట్ అయితే అరుణాచల ఫ్యాబ్రిక్స్ నుంచి the best collection అండి. అండ్ మనకి వచ్చరికి పార్టీస్ కి అలా కొంచెం ఏంటంటే సీక్వెన్స్ వద్దు, థ్రెడ్ వీవింగ్సే కావాలనుకునే వాళ్ళకి ఇది super super netted material with మనకి అంతా కూడా కంప్లీట్ గా సెల్ఫ్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అక్కడికి ఇలా ఫ్లవర్ బంచెస్ ఉండి వాటి మీద ఇలా స్టోన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇందులోనే మనకి వచ్చరికి ఆలివ్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇంకోటి ఏంటంటే మనకి ఏ కలర్ కి ఆ కలర్ స్టోనే వస్తుంది. ఇది మనకి బయట ఈ నెటెడ్ రేటు మనకి అసలు టూ ట్వంటీ అయితే ఉందండి. మనం ఇస్తున్నాము ఇప్పుడు అరుణాచల్ ఫ్యాబ్రిక్స్ నుంచి కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే. మీటర్ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇవి మీకు సూపర్ ఫ్యాబ్రిక్, ఎందుకంటే ఇవన్నీ కూడా ఫ్రాక్స్ కి కస్టమైజేషన్ కి బాగా సూట్ అవుతుంది. ఆలివ్ గ్రీన్, మెరూన్ చూపించామని ఇవే కలర్స్ కాదు, ఇంకా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో వాటిలో కలర్స్ అనమాట. మనకి peach colour, cream colour, navy blue colour, అలానే మనకి onion pink shade and pink colour, అలానే మనకి లైట్ బిస్కెట్ షేడు అండ్ మనకి mango yellow, sky blue and మనకి బిస్కెట్ కలర్ లో చాలా డిజిటల్ డిజిటల్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి మంచి బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. Pastry cream, ash colour and tomato red, sky blue, light sky blue ఉంది, డార్క్ స్కై బ్లూ ఉందండి. అండ్ గ్రీన్ లో కూడా ఇప్పుడు మనం ఒక వర్క్ చూసాం, ఇక్కడ ఇంకొక వర్క్ కూడా ఉంది. అలానే navy blue shade and yellow colour, red colour, రత్నావళి బ్లూ కలర్, ఇలా మనకి ఆల్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇవన్నీ కూడా మీకు కేవలం ప్రైస్ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి పర్ మీటర్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్స్ చూద్దాము అండి.
ఇది వచ్చేసి మీకు బెనారస్ స్మూత్ స్టైల్ అండి.
ఓకే
మీకు బయట ఈజీగా ప్లెయిన్ క్లాత్ వచ్చేసి ఈ- ఈ స్టైల్ మూడు వందల దాకా అమ్ముతారు.
ఓకే మూడు వందలు One double nine only.
మన దగ్గర one ninety nine only.
And మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్ లో మనకంతా కూడా వీవింగ్ వచ్చింది. ఇప్పుడే మనం వీవింగ్ అనేది వాచ్ చేసాము. స్మూత్ బెనారసీలో ఆల్ ఓవర్ మనకి బుట్ట అనమాట. ఆల్ ఓవర్ మనకి బుట్ట అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
మీకు ఎక్కువ మీటర్స్ కావాలంటే నేను తగ్గించిస్తాను, మీకు ఇబ్బంది లేదా?
ఇంకా తగ్గిస్తారా?
ఇంకా తగ్గించిస్తాను.
ఓకే ఓకే ఇంకా తగ్గించిస్తారు.
దీంట్లో కలర్స్ వస్తాయి. ఇదిగోండి కలర్స్.
డార్క్ మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలరు, అలానే మనకి thick navy blue shade and one more వచ్చేసరికి పింక్ అండి.
ఇది వచ్చేసి pink
మంచి లైట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళకి జర్మన్ సిల్వరు, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం shade, so with olive green. And ఇవన్నీ కూడా ఫ్రాక్స్కి అయితే మస్తు ఫీల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీటి ఇది కూడా మనకి వచ్చరికి మంచి క్రీమ్ షేడ్ వచ్చింది. అండ్ బ్లూలోనే మనకి డిఫరెంట్ వచ్చింది. చాలా కలర్స్ ఉన్నాయి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ అంటే మీటర్స్ కనుక మీరు తీసుకుంటే ఇంకా మీకు ప్రైస్ అనేది తగ్గించిస్తారు, గమనించండి. And Arunachal fabrics and Vasavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ మూడు వందల నలభై తొమ్మిది, మూడు వందల యాభై అండి. డార్క్ మెజంతా కలరు విత్ మనకి రోజ్ ఫ్లవర్స్ అనమాట, రోజ్ ఫ్లవర్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి one double nine only metre, one double nine only.
metre one ninety nine.
So next design, next fabrics ఇంకా ఏం షేర్ చేస్తారో చూద్దాము. వచ్చేసరికి మనకి ప్లెయిన్ నెట్ అనమాట. అండ్ మనకి మీటర్ వచ్చేసరికి యాభై రూపాయలు. అలా కాదు మాకు కొంచెం క్వాంటిటీ తీసుకుంటాము,
Boutiques వాళ్ళు కావాలంటే మనం చూసి ఇస్తామండి. థర్టీ ఫైవ్ రూపీస్ అలా ఇస్తాము.
సో ఇంకా మీకు ఓకే ఓకే ఆల్ కలర్స్ అండి, all light dark all colours మీకు ఎన్ని మీటర్లు కావాలి అన్న అవైలబిలిటీలో ఉంది. పర్ మీటర్ వచ్చేసరికి మనకి యాభై రూపాయలు అయితే పడుతుంది. చూడండి మనకి dark colours and light colours, అలానే మనకి వస్తుంది
ఇది వచ్చేసి క్రేప్, ఇది క్రేప్ అండి.
ఓకే
మీకు మార్కెట్లో ఈజీగా ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు, మనం ఫార్టీకే ఇస్తాము.
ఫార్టీకే ఇస్తున్నాము.
మన దగ్గర కొంటేనే మేము క్రేప్ ఇస్తామండి. ఇంకోటి కూడా చెప్తున్నా, బయట నుంచి తెచ్చుకొని ఫార్టీకి ఇస్తున్నారంటే ఇవ్వను, మన దగ్గర కొంటేనే ఫిఫ్ ఫార్టీ రూపీస్కి ఇస్తాను.
ఓకే ఓకే మన దగ్గర ఏదైనా ఫ్యాబ్రిక్ కొనుక్కొని మా ఫ్యాబ్రిక్ లైనింగ్ అంటే మనము ఫార్టీ రూపీస్ కస్టమర్ల బెనిఫిట్ కోసం ఇస్తున్నాం. ఆల్ కలర్స్ ఉన్నాయండి. మ్యాచింగ్ చూడండి, ఫుల్ మ్యాచింగ్ అయితే అవైలబిలిటీలో ఉందండి. మన దగ్గర ఏదైనా మీరు మీటర్ రెండు మీటర్లు తీసుకున్నా మన దగ్గర క్రేప్ కావాలంటే తీసుకుంటే మాత్రం మీకు నలభై రూపాయలకే ఇస్తున్నారు. క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ అయితే వచ్చిందండి.
ఇది వచ్చేసి బాందని చున్నీస్ అండి.
సో బాందిని క్రష్డ్ చున్నీలు అయితే వచ్చినాయి అనమాట.
టూ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది, హండ్రెడ్ రూపీస్ పడుతుంది మనకి.
టూ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది, Hundred rupees only. And వీటిలో కలర్స్ బాటిల్ గ్రీన్ అండ్ చిలక పచ్చ and pink colour and crush అయితే వచ్చింది.
ఇవేమో కలర్స్
ఆల్ బాందిని అండ్ కలర్స్ అనమాట. Yellow and green, navy blue, grey colour and మనకి అంటే వైన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అండి.
మనకి
సో నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి పడేది కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఏమండి, మాకు కట్ చేసి ఇవ్వరా?
అక్కడ కట్ చేస్తున్నారు.
సో నెక్స్ట్ ఇందులో డార్క్ నావీ బ్లూ అండ్ మనకి ఆలివ్ గ్రీన్.
అవునా, చూడలేదు.
సో ఈ కలర్స్ అండి, ఎల్లో వచ్చింది, మెరూన్ రెడ్ వచ్చింది, cream colour, gold colour వచ్చింది అనమాట.
ఇది వచ్చేసి yellow, gold,
సో ఇవన్నీ కూడా మీరు ఏం తీసుకున్నా కేవలం బ్లాక్ కూడా, coffee colour, coffee colour కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి, గమనించండి.
black, coffee coffee
సో అరిటాకు పచ్చ అండ్ కనకాంబరం shade and olive green. So really nice.
navy blue,
నీకు అది సెట్ కరెక్టే కదా నేను
Okay
navy blue, sky blue, bottle green,
చూపించింది లంగాను.
yes
లంగా మ్యాచ్ కాల.
hundred rupees.
almost అన్ని కలర్స్ కవర్ అయిపోయినాయి, కేవలం వంద రూపాయలు మాత్రమే. సూపర్ అండి.
ఇది వచ్చేసి నెట్ అండి, నెట్ ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు బాగా ట్రెండింగ్, క్రిస్టమస్కి ఆఫర్ చాలా బాగుంది.
సో నెట్టెడ్ మీద మనకి ఆల్ ఓవర్ అనమాట, కంప్లీట్ ఆల్ ఓవర్ వర్క్ అనమాట.
క్రిస్టమస్కి మీకు చాలా బాగా వెళ్ళిద్ది. All over
okay all over మొత్తం అంతా కూడా వర్కేనండి. మధ్య మధ్యలో సీక్వెన్స్ కూడా వచ్చింది.
all over work
ఏమేమి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి?
చాలా ఉన్నాయండి కలర్స్. రెడ్ ఇది ఒకటి, పింక్, అన్ని డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి.
రెడ్ అండ్ మనకి పర్పుల్, ద్రాక్ష కలరు, పింక్ షేడు
ఇది వచ్చేసి net all over.
and green వచ్చింది.
బ్లాక్ అయితే అసలు చాలా బాగుంది.
మొత్తం అంతా కూడా లక్నో థ్రెడ్ వర్క్ అండి, చాలా స్ట్రాంగ్ వర్క్ అనమాట. బ్లాక్ అసలు అల్టిమేట్, నెమలి పింఛం బ్లూ అండ్ మనకి డార్క్ బాటిల్ గ్రీన్. ఓకే
ఇవి కలర్స్. మీటర్ వచ్చేసి టూ ఫిఫ్టీ పడుతుంది మనకి.
మీటర్ వస్తే మనకి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
మామూలు మార్కెట్లో ఫోర్ ఫిఫ్టీ దాకా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఏంటంటే heavy work with thread work. Thread అనేది మీకు లూజ్ ఉండదు, అలా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది.
లక్నో థ్రెడ్ వర్క్ అందరికీ తెలుసు, చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది ఇది.
ఒక్క మీటర్ కూడా మీకు చాలా బాగుంటుంది.
వాటి మధ్యలో మళ్ళీ ఇలా సీక్వెన్స్ బుట్టాలు వచ్చిన మంచి పార్టీ వేర్ లుక్ అండి.
పార్టీ వేర్ లుక్ మొత్తం.
లాంగ్ ఫ్రాక్ ఏదైనా సాటిన్ లైనింగ్ వేసుకొని లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే ఆ లుక్ వేరు, ఆ కేక వేరండి.
మీకు కావాలంటే సాటిన్ లైనింగ్ కూడా మీకు వేసి
ఓకే రే, మన దగ్గరే ఉంటుంది కాబట్టి.
ఇదిగోండి సాటిన్ లైనింగ్ మీద
చూడండి, ఫ్యాబ్రిక్ ఫీలే మారిపోయింది అసలు. ఒక ఫ్రిల్స్తో కనుక అసలు మంచి సిండ్రెల్లా ఫ్రాక్ కనుక రెడీ చేయించుకున్నారంటే క్రిస్టమస్కి మనకేంటంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ అందరికీ తెలిసిన ఒక నిజం ఏంటంటే కస్టమైజేషన్ is the best. మనం ఎన్నిసార్లు డ్రెస్సెస్ రెడీమేడ్గా కొనుక్కున్న రాని లైఫ్ ఒక్కటి కుట్టించుకున్నామంటే ఆ అంటే మనం కుట్టించుకున్న ఆ డిజైన్కి వస్తుంది అనమాట. అలా మన కస్టమైజేషన్ is the ఎప్పుడు బెస్ట్ ఏనండి. మనం ఇస్తున్న offer price two fifty rupees only.
two fifty వచ్చేసి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అండి. ఆర్గెంజా మీద పొజిషన్ వర్క్ అంటారు. చాలా బాగుంటుంది బ్లౌజెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, అసలు any purpose చాలా బాగుంటుంది.
Any purpose use చేయొచ్చు.
కలర్స్ కూడా మనకి limited colours.
So limited colours, light పిస్తా.
Clearance sale కింద పెట్టాను ఇది. ఇది ఏ ఒక్క ఐటమ్ వచ్చేసి టూ fifty.
Okay okay two fifty rupees only.
ఇది మామూలుగా అయితే ఫోర్ హండ్రెడ్ అమ్ముతాం షాప్లో.
Four hundred rupees అమ్ముతాం ఈజీగా. బ్లూ షేడు, అలానే మనకి గ్రే కలరు.
మీకు ఏమన్నా శారీస్ మ్యాచింగ్ ఉన్నా తెచ్చుకోవచ్చు. ఇదిగోండి కలర్స్ ఇవే మొత్తం
ఇవే one two three four five six colours only అనమాట.
colours. ఇది వచ్చేసి చినోన్ అండి.
ఓకే,
Chinon chinon fabric with multipurpose, any type of వాడుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుద్ది.
చాలా బాగుందండి, ఇక్కడ తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ ఫీలు, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, అసలు చాలా బాగుంటుంది అండి. ఫోర్ ఫిఫ్టీ పడుద్ది మీటర్, ఫోర్ ఫిఫ్టీ అంటే ఉండే కొద్దీ పెరుగుతూ ఉంటుంది కాస్ట్, క్వాలిటీ బట్టి.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కానీ ఒక్క ఫ్రాక్ రెడీ చేస్తే ఆ కథే వేరు అసలు, చాలా బాగా రిచ్ లుక్ లో ఉంటుంది.
ఇది వచ్చేసి లావెండర్ అండి బ్లౌజెస్.
లావెండరు, వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా ఏదేమైనా మల్టీ కలర్స్, క్రీమ్ బేస్ అయితే వస్తుందన్నమాట.
ఇవన్నీ కలర్స్,
Yellow, orange, yellow.
orange orange yellow ఇలా వస్తాయి.
Okay, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
బ్లౌజ్ ఐటమ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుద్ది. వచ్చేసి చినోన్ అండి.
సో మనకి షినాన్ మెటీరియల్ అనమాట, చాలా హెవీగా ఉంది. దీనిలో కూడా మనకి ప్యూర్ క్వాలిటీ ఉంది. All over border and middle of the అసలు మొత్తం అంతా కూడా సారీ పార్ట్ అంతా కూడా మనకి full work, loaded sequence work అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట.
లాక్ సిస్టమ్ కూడా ఉంది మీకు, లాకింగ్ సిస్టమ్.
అవును, బార్డర్ వచ్చేసరికి కట్ బార్డర్ స్టైల్ ఉంది. దుప్పట్టాస్ కి యూజ్ చేయొచ్చు, సారీస్ పర్పస్ యూజ్ చేయొచ్చు.
దేనికైనా శారీస్ అయితే అసలు ఫుల్ సేల్ అండి. ఇంక ఇది సెకండ్ టైం అమ్మడం, మనం ఆఫర్గా అని చెప్పి నేను బయట రివీల్ చేశాను.
ఓకే
ఇది ఇది కలర్స్,
ఓకే అండ్ ఇందులోనే very dark red colour and మనకి వచ్చేసరికి బ్లాక్ షేడు. సో చినాన్లో పింక్ పింక్ కలర్ అండి.
ఇది రాణి పింక్ పింక్ లావెండర్ అండి. ఇది చాలా బాగుంటుంది లావెండర్, quality కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు బాగా ట్రెండ్ అసలు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంతా లావెండర్ లావెండర్, అందరూ లావెండర్ ఇష్టపడ్డారు.
మీటర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుద్ది అండి ఇది మీకు.
రియల్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో ఆల్మోస్ట్ అసలు ఎట్లా పడతాయండి పక్కా ఇవైతే?
మామూలుగా అయితే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది మార్కెట్లో. ఈ చినాన్ ఫ్యాబ్రిక్ అంటే మీకు ఎవరైనా త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా చెప్తున్నారు.
ఓకే.
సో మనం ఏంటంటే త్రీ ఫిఫ్టీయే చెప్తున్నాము. ఫైవ్ హండ్రెడ్ అంటే అసలు హెవీ కాస్ట్. మన ఏంటంటే హోల్సేల్ కాబట్టి బొటెక్ వీళ్ళందరూ వస్తారు కాబట్టి నేను తగ్గించి చెప్తున్నాను.
మరి మా వాళ్ళకి పర్ మీటర్ ఇదే ప్రైస్కి ఇస్తారా? త్రీ ఫిఫ్టీకే ఇస్తారు.
అదే త్రీ ఫిఫ్టీయే, త్రీ ఫిఫ్టీ అండి.
ఓకే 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 అండి.
వచ్చేసి స్పేస్ సిల్క్ మీద వర్క్ మీకు మార్కెట్లో ఎక్కడా లేదు అసలు.
ఇదిగో చూడండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. స్పేస్ సిల్క్ మీద అలా డిజైన్, సిల్వర్ డిజైన్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇంకో డిజైన్ కూడా ఉంది స్పేస్ సిల్క్ మీద, ఇది ఒక డిజైన్.
ఓకే, ఇదొక డిజైను
ఇది మీటర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడిద్ది.
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఎందుకంటే మామూలు స్పేస్ సిల్కే మీకు sari twelve hundred fifteen hundred అలా అమ్ముతున్నారు మార్కెట్లో.
అవునవును.
సో మనం ఏంటంటే కొంచెం చేంజ్ చేసాము, ఎప్పుడు ప్లెయిన్ వాడేవాళ్ళు ఎందుకు అని ఇప్పుడు కొంచెం ట్రెండీగా చాలా బాగుంటుందండి.
ట్రెండీగా అంటే ఏంటంటే ఫ్యాన్సీ వేర్గా వర్క్ పార్టీ వేర్గా శారీ కట్టేసుకోవచ్చు.
పార్టీ వేర్, రేపు క్రిస్మస్కి జనవరి ఫస్ట్కి పార్టీ వేరే కదా మొత్తం, చాలా బాగుంటుంది.
అవునవునవును. ఇప్పుడు ఈ డార్క్ కలర్ కూడా త్రీ ఫిఫ్టీనా అండి?
దీంట్లో కలర్స్ వస్తాయి. ఏదైనా నేను ఇప్పుడు వేసేది ఏదైనా three fifty metre, not sari, metre.
ఏదైనా okay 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 metre.
దీంట్లో కలర్స్ వస్తాయి.
లావెండర్ మొన్న ఈ మధ్య అమరన్ షూటింగ్ సాయి పల్లవి గారు కూడా ఇది ఇలాంటి మెటీరియలే బేరప్ చేశారు.
సేమ్ ఇదే సేమ్.
అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇది కాజు కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి పిస్తా షేడు అండ్ పీచ్ కలర్, చాలా డీసెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
చూడండి చాలా బాగుంటాయి కలర్స్ కూడా, డిఫరెంట్గా ఉంటాయి.
మంచి పింక్ షేడు.
ఇది బేబీ పింక్. ఇప్పుడు మనం డార్క్లో చూద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేసి డిఫరెంట్ షేడ్ గ్రీన్, ఇది వైలెట్, బాగా trendy colour, Trendy colour ఇది చాలా బాగుంటుంది.
బాబా lavender, dark lavender.
ఇది లావెండర్.
Okay, violet lavender.
ఇది వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ కొత్త షేడ్ ఇది.
అసలు అంటే కలనేత షేడ్ తెలుస్తుంది బాగా.
ఇది ఇంకోటి షేడ్ డార్క్ కొంచెం.
Okay,
ఇది వచ్చేసి lemon yellow shade.
lemon yellow.
ఇవి కలర్స్. మీటర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడతాయి.
Okay, three fifty rupees పడుతుంది
క్వాలిటీ కూడా ప్యూర్ అండి, అసలు మేము అలా చెప్పి అలా ఇచ్చి అలా చేయము, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా.
అండి.
ఇది వచ్చేసి నెట్ మీద స్టోన్ వర్క్.
ఓకే,
ఇది మామూలుగా మీకు మీటర్ ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది, మనది మన ప్రైస్ వచ్చేసి three fifty.
three fifty only. Complete netted మీద మనకి బార్డర్ ప్యాటర్న్, స్టోన్ వరకు, థ్రెడ్ వరకు హెవీ ప్యాటర్న్ అనమాట. ఇప్పుడు బాగా హల్చల్లు. అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలరు, అలానే మనకి beautiful lavender.
Three colours, limited colours, Lux green three fifty only.
Okay, Lux green, three fifty only.
మొన్నటిదాకా కూడా మేము దివాళీ అప్పుడు ఫోర్ ఫిఫ్టీ దాకా అమ్మాము. సో నేను డిస్కౌంట్ ప్రైస్ కింద ఇస్తున్నాను.
Okay, three fifty rupees only అండి.
ఇది వచ్చేసి ఆర్గంజా పొజిషన్ వర్క్ అంటారు, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఇది. మల్టీ కలర్ బ్లౌజెస్. మీటర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ మనకి కాబట్టి మా మేడం గారు పాపం అడిగారు ఆఫర్ అని, ఫోర్ హండ్రెడ్కి ఇస్తాను నేను మీకు మేడం గారి కోసం, ఎందుకంటే ఇదన్నీ హెవీ కాస్ట్.
ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఓకే, హెవీ కాస్ట్లు ఇవన్నీ కూడా.
ఇవి వచ్చేసి మీకు లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా వాడుకోవచ్చు.
ఓకే, అసలు బయటకు తీస్తే అసలు ఆ కథే వేరుంది.
ఇవన్నీ కలర్స్, డిఫరెంట్ కలర్స్, baby pink ఇవన్నీ.
green, pink,
ఇదిగోండి స్కై బ్లూ, బేబీ పింక్,
స్కై బ్లూ ఉంది. ఈ పింక్ లో కూడా డార్క్ అండ్ లైట్ షేడ్ ఉంది. అండ్ మనకి లావెండర్ ఉంది, ఎల్లో ఉంది.
ఇదిగోండి ఎన్ఐఏ ఆరెంజ్,
Okay okay, ice blue colour ఉంది.
ఇవన్నీ మీకు డిఫరెంట్ కలర్స్, మీకు మార్కెట్లోనే ఉండదు.
అవునవును.
ప్రైస్ కానీ ఆ ఫినిషింగ్ కానీ మన మనం ఇస్తాము. ఇంకో ఐటమ్ చూద్దాం నెక్స్ట్.
ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అన్నారు కదండి, ఫోర్ fifty, ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నారు మా కోసం.
ఫోర్ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీది four hundred madam గారి కోసం.
Thank you అండి. అండి
ఇది వచ్చేసి కలంకారీ బోర్డర్స్,
కలంకారీ బార్డర్స్ వస్తాయి.
ఇవేమో డిజైన్స్ అండి. దీనికి కావాల్సిన దుప్పటా బ్లౌజ్ కూడా ఇస్తాము, మీరు ఒకవేళ సెలెక్ట్ చేసుకుంటే. ఇది మీటర్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ పడుతుంది, వన్ ఫార్టీ నైన్.
వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. సో వీటిలో మనకి కలంకారీలో హోల్సేల్ అనేది కొంచెం మీరు క్వాంటిటీగా తీసుకునే కొద్దీ మనకి ప్రైస్ అనేది తగ్గుద్ది అనమాట.
Wholesale price కూడా ఉంటుంది సేమ్ అన్నీ క్లియరెన్స్ కింద పెట్టాము ఇది యాక్చువల్గా.
పర్ మీటర్ వచ్చేసరికి మన సబ్స్క్రైబర్స్కి ప్రెసెంట్ అయితే వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. అరుణాచల ఫ్యాబ్రిక్స్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి మూడు వందల నలభై తొమ్మిది, మూడు వందల యాభై అయితే వస్తుంది.
మూడు వందల నలభై ఒకటి కూడా
గుంటూరు మూడు వందల నలభై ఒకటి కూడా. అండ్ గుంటూరు వాసవి మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి
వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు దొరకట్లేదు మీకు మార్కెట్లో.
జూట్లో.
మీటర్ వచ్చేసి మామూలుగా మేము మనం అమ్మింది ఫస్ట్లో త్రీ ఫిఫ్టీ, ఇది క్లియరెన్స్ కింద టూ ఫిఫ్టీ చేస్తున్నాం మేము.
ఓకే అండి, టూ ఫిఫ్టీకే ఇస్తున్నాము.
ఫుల్ హెవీ వర్క్ ఇది,
అండ్ జూట్ విత్ మనకి వచ్చరికి కింద బార్డర్ అండ్ మిడిల్లో అంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్ అండ్ మనకి ఆల్ ఓవర్ కూడా మనకి సీక్వెన్స్ వచ్చి పైన మనకి కడి బుట్ట అయితే వచ్చింది. చాలా బాగుంటుంది. అండ్ హాఫ్ సారీస్కైనా లెహంగాస్కైనా అండ్ ఓకే ఇది మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ కంచి బార్డర్ అయితే వచ్చింది.
అంటే మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి, దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు.
వీటిలో మనకి మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటే టైప్ ఆఫ్ ఒకటే డిజైన్ లో కలర్స్ అయితే అడగకండి, ఏ కలర్స్ అనేది మేము చూపిస్తున్నాము.
ఏం ఒకప్పుడు ఏం అమ్మామండి,
ఆరెంజ్ విత్ బ్యూటిఫుల్ లావెండర్, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఛాన్స్ ప్రైస్ ఎంత అండి?
two fifty only.
Wow, navy blue, navy blue with మనకి వచ్చరికి పింక్. అండ్ లైట్ కలర్ కావాలి అనుకుంటే స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి మంచి రత్నావళి షేడు, అచ్చంగా గోల్డ్ కావాలనుకుంటే.
Gold gold self
టొమాటో రెడ్ కలర్ కి ఏమో blue colour and jute with మనకి వచ్చేసరికి బుటాస్ అనమాట. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో డబుల్ బోర్డర్ వచ్చింది, మ్యాంగో ఎల్లో కలర్ కి ఆరెంజ్ వచ్చింది, గ్రీన్ వచ్చింది. అండ్ ఇది కూడా మళ్ళీ మనకి వర్క్ అనమాట, అరిటాకు పచ్చ అండ్ మనకి వర్క్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి పర్పుల్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇది సింగిల్ ప్రైస్, సింగిల్ అండి, సింగిల్
షుబూరి వచ్చి బ్లాక్ మీద మనకి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ హాతీ డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఇంతవరకు అయితే ఇవ్వగలము.
Blue pink very nice.
Two fifty meter.
Two fifty rupees పడుతుంది మన మీటర్ వచ్చేసరికి. నెక్స్ట్ మన కలెక్షన్.
ఇది వచ్చేసి జిమ్మిచ్చు మీద cut work, two side cut work,
so మనకి ప్లెయిన్ జిమ్మిచు, షైనింగ్ జిమ్మిచు మీద మనకి వచ్చేసరికి అంతా కూడా కట్ వర్క్ అయితే వచ్చింది. విత్ మనకి పెద్ద దుపట్టా అండి, మనకి ఓణీలు అనమాట. ఇవన్నీ కూడా two and half metre with మనకి బార్డర్ అనేది సిల్వర్ కట్ వర్క్ అయితే వచ్చింది అనమాట.
two and half meters వస్తుంది.
ఆల్ ఆఫ్ you మనం ఏం చూపించినా ప్రతి డిజైన్ లో మీకు కలర్ చార్ట్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. Okay okay onion pink shade, లైట్లు ఉంటాయి, డార్క్లు ఉంటాయండి.
ఇది వచ్చేసి ఇది ఒక కలర్, ఇది ఒక colour, onion pink, ఇది గ్రీన్,
కలర్ మ్యాచింగ్ అయితే అసలు మీకు no doubt.
Bottle green silver, అన్నీ ఒకటే ప్రైస్.
Okay
ఇది మీకు జిమ్మిచూ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడిద్ది, ఫోర్ ఫిఫ్టీ పడిద్ది అండి దీని వరకు.
ఓకే
ఇంకా వేరే క్వాలిటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి chinon fabric, చినోన్ ఫ్యాబ్రిక్.
chinon fabric with మనకి కట్ బార్డర్ వచ్చి గోల్డ్ వచ్చింది.
ఇవన్నీ ఇప్పుడు నేను బ్లూ కలర్ నుంచి వేసే మొత్తం త్రీ హండ్రెడ్ అలా పడిద్ది.
ఓకే, నావీ బ్లూ ద్రాక్ష కలరు half and half వచ్చింది.
ఇది వచ్చేసి half and half,
ఓకే, కొంచెం digital కానీ ఏదైనా డిఫరెంట్ లంగాలకి బాగా సూట్ అవుతుంది.
half and half
ఇవన్నీ కూడా మనకి వచ్చరికి త్రీ ఫిఫ్టీ అండి, Three hundred rupees.
three hundred, three hundred. ఇది వచ్చేసి ఇది కూడా అంతే త్రీ హండ్రెడ్, ఇది కూడా అంతే.
డిజిటల్ కలంకారీ వచ్చి కట్ బార్డర్ వచ్చింది.
ఇవన్నీ మీకు టూ సైడ్ వర్క్లు వస్తాయి.
బోత్ సైడ్స్ మనకి రెండు వైపులా వర్క్ అనేది కట్ వర్క్ అనేది చాలా హెవీగా అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది మెటీరియల్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ. ఇక్కడ కలెక్షన్ చూడండి.
ఇది ఇప్పుడు ఇది వచ్చేసేమో ఫోర్ సైడ్ వర్క్ వస్తుంది.
ఫోర్ సైడ్ అంటే అటు ఇటు కాకుండా ఇటువైపు ఇటువైపు కూడానా?
ఫోర్ సైడ్ అంటే ఫోర్ సైడ్ చున్నీ వస్తుంది మొత్తం. ఇదిగోండి ఇలా వస్తుంది.
బో నాలుగు వైపులా.
Four side work, four side work అంటారు ఇది.
Okay okay
ఇది మనకు వచ్చేసి four fifty, four hundred discount ఇస్తుంది, five fifty rupees discount వస్తుంది.
okay okay ఫోర్ సైడ్స్ వర్క్ వచ్చింది.
ఇది కూడా అదే, ఇదిగోండి, ఇది కూడా orange, ఇదిగోండి royal blue, royal blue, ఇదిగోండి బ్లాక్, గ్రీను.
Orange colour, colour chart మాత్రం సూపర్ అండి.
మామూలుగా అయితే మీకు ఆరు వందల యాభై అమ్ముతున్నారు ఫోర్ సైడ్ మన మన కాంప్లెక్స్ మన మనము ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేద్దాం.
ఓకే, ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నారు మన సబ్స్క్రైబర్స్కి. Cream colour.
quality బాగాలేదని అనుకోవద్దు, క్వాలిటీ నెంబర్ వన్. ఎందుకంటే నేను క్లియరెన్స్ కింద పెట్టుకున్నాను నేను, So that నేను ఇస్తున్నాను.
Okay okay.
ఇవన్నీ అయ్యాయి ఫోర్ హండ్రెడ్.
సో ఇవన్నీ కూడా మనకి అవే క్వాలిటీ, అవే ఫ్యాబ్రిక్స్ అన్నట్టు. అన్ని ఓనీలేనండి. Number of colours, so silvers, gold and light colours, dark colours.
ఇది సిల్వర్ కూడా, Silver కూడా, సిల్వర్ మీకు ఈజీగా ఆరు వందల యాభై అమ్ముతున్నారు సిల్వర్.
Okay,
డిజిటల్ ప్రింట్ ఇవన్నీ ఫోర్ హండ్రెడ్.
digitals. Okay అండి.
వేరే ఉన్నాయండి, మాది త్రీ ఫార్టీ వన్ షాప్ ఒకటి ఉంది, దాంట్లో వచ్చేసి మీకు వేరే ఉంటుంది, అది ఫైవ్ ఫిఫ్టీ అలా ఇస్తాము. ఇవి ఉన్న ప్రైస్ అయితే ఇది, ఇక్కడైతే ఇది three forty nine three fifty షాప్లో ఏంటంటే అంత క్లియరెన్స్ సేల్ మొత్తం మూడు వందల లోపు ఉంటుంది ఐటమ్. అక్కడ త్రీ ఫార్టీ వన్లో అయితే మూడు వందల పైన ఉంటుంది. అంటే ఎందుకంటే ఇద్దరికి మనకి ఇవ్వాలి, తక్కువగా తక్కువ రేట్లో కావాల్సిన వాళ్ళకి కావాలి, ఎక్కువ రేట్లో కావాల్సిన వాళ్ళకి ఇవ్వాలి.
సో మూడు వందల నలభై తొమ్మిది, మూడు వందల యాభై షాప్స్లో వచ్చేసరికి. ఓకే, డివైడ్ చేశారు.
సో that మేము డివైడ్ చేసాము ఐటమ్ అంతా.
Three forty nine and three fifty shops మనకి త్రీ హండ్రెడ్ బిలోలో మీకు బల్క్గా కలెక్షన్ అనేది కనబడుతూ ఉంటుంది.
ఇదిగోండి
మనకి మూడు వందల నలభై నలభై ఒకటిలో వచ్చేసరికి కొంచెం ఫైవ్ హండ్రెడ్ ఎబోస్లో కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ అనేది అక్కడ కనబడుతూ ఉంటుంది అనమాట.
కలంకారీ దుప్పట,
ఏవైనా రెండు పక్క పక్కనే ఉంటాయి, ఒకటే దగ్గరే ఉంటాయి అన్నమాట. కలంకారీయా కింద బార్డర్ కట్ బార్డర్ వచ్చింది, కట్ బార్డర్ వచ్చింది.
కలంకారీ లావెండర్, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. మామూలుగా కట్ బార్డర్ వస్తుంది. Four hundred rupees.
Four hundred rupees only.